Mahabubabad జిల్లా మరిపెడ మండలం ఎల్లంపేట గ్రామంలోని వరద బాధిత విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. సెన్సేషనల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గత కొన్ని రోజుల క్రితం భారీ వర్షం తాకిడికి ఎల్లంపేట పాఠశాల పూర్తిగా మునిగిపోయి విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు తడిసి ముద్దయ్యాయి. విషయం తెలుసుకున్న కంపెనీ యజమానులు దాతృత్వాన్ని చాటుతూ 182 మంది విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. సేవా దృక్పథంతో విద్యార్థులకు నోటు బుక్స్ పంపిణీ చేసిన కంపెనీ వారికి విద్యార్థులు, తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
ఘోరమైన, అంటే దారుణమైన వరదలతోని ఇక్కడ ఎల్లంపేట దగ్గర స్కూల్ మొత్తం మునిగిపోవడం జరిగింది. దానికి మా ఎండి గారు అయినటువంటి శ్రీ తాలూరు సతీష్ కుమార్ గారు, ఇక్కడ ఈ సిచ్యువేషన్ మేము చెప్పడం జరిగింది వారికి. దానికి స్పందించి ఈ యొక్క స్కూలుకు 6th class నుంచి 10th class వరకు వాళ్ళ వాస్తవంగా ఏంటంటే వాళ్ళకు నోట్బుక్స్ అయితుంది, బ్యాగ్స్ అయితుంది, మొత్తం డ్యామేజ్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఆ విషయాన్ని మా ఎండి గారు అయినటువంటి సతీష్ కుమార్ గారికి, వాళ్ళు మీ సతీమణి విజయ్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. వారు స్పందించి వారికి సరిపడా నోట్బుక్స్ పంపించడం జరిగింది. గత 5 రోజుల నుండి వాస్తవంగా మేము ఇంతకుముందు వరద బాధితులకు సరుకులు ఇవ్వడం జరిగింది. వరంగల్ అవుతుంది, విజయవాడ అవుతుంది, కృష్ణా డిస్టిక్ అవుతుంది, మహబూబాబాద్ మండలం అవుతుంది. వారికి అంటే తడిసి వరదలో ఇబ్బంది పడుతున్న వారికి ఒక వారం 10 రోజుల వరకు సరిపోయే సరుకులు వేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క స్కూల్ గురించి తెలుసుకొని వీరికి కూడా నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు అందించడం జరిగింది. ఈ సహాయాన్ని అందించినటువంటి శ్రీ తాలూరు సతీష్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.